నమస్తే, welcome to 3T TV news.
ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు. మహబూబ్ నగర్ ప్రభుత్వ సాంఘిక సంక్షేమ గురుకుల డిగ్రీ మహిళా కాలేజీలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా Senior Civil Judge cum Secretary, District Service Authority Shrimati D Indira హాజరయ్యారు. విద్యార్థులను ఉద్దేశించి అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉందన్నారు. విద్యార్థులను ఉద్దేశించి సమాజంలో మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు, గృహ హింస చట్టాల గురించి వివరించారు. ప్రతి ఒక్క అమ్మాయి కూడా చదువుకోవాలి. విద్యా హక్కు చట్టం 6 సంవత్సరాల నుండి 14 సంవత్సరాల వరకు బడిఈడు పిల్లల్ని బడిలో చేర్పించాలి. సమాజంలో బాల కార్మిక వ్యవస్థను రూపుమాపాలని కోరారు. అమ్మాయిలు మానసిక ఒత్తిడి జయించి ముందుకు వెళ్లాలన్నారు. సమాజంలో మహిళ పాత్ర చాలా ముఖ్యమైనదని, మహిళ లేనిదే మానవ మనుగడ కొనసాగదని గుర్తు చేశారు. కుటుంబాల పురుషులతో పాటు మహిళలకు సమాన ఆస్తి హక్కు ఉంటుందని గుర్తు చేశారు. మీరు మంచిగా చదువుకొని మీ తల్లిదండ్రులకు, మీ ఉపాధ్యాయులకు, ఈ సమాజానికి మంచి పేరు తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Indian Red Cross Chairman Lion Nataraj, ప్రభుత్వ సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల డిగ్రీ కళాశాల వైస్ ప్రిన్సిపాల్ శ్రీమతి అపర్ణ, రెడ్ క్రాస్ కోశాధికారి జగపతిరావు, సాంఘిక సంక్షేమ గురుకుల డిగ్రీ కళాశాల యాజమాన్యం మరియు సిబ్బంది పాల్గొన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ సన్మాన గ్రహీతలు శ్రీమతి శైలజ, హెచ్ఎం జెడ్పీ హైస్కూల్, చౌదర్పల్లి, శ్రీమతి యాజేశ్వరి, నారీ శక్తి నేషనల్ అవార్డు విన్నర్, శ్రీమతి వాసంతి, Women Empowerment Cell Convener, Shrimati Aparna George, సాంఘిక సంక్షేమ గురుకుల డిగ్రీ కళాశాల, మహబూబ్ నగర్, శ్రీమతి రజని, ఫిజికల్ డైరెక్టర్, సాంఘిక సంక్షేమ గురుకుల డిగ్రీ కళాశాల, మహబూబ్ నగర్.
ప్రతి ఒక్కరూ చదువుకోవాలి. చదువు అందుకోలేని వాళ్ళు, ఫైనాన్షియల్గా ఆ స్టేజిలో లేని వాళ్ళు, లేదు ఎందుకు మనం ఎందుకు స్కూల్కి వెళ్ళాలి అని అనుకునే వాళ్ళు చాలామంది డ్రాప్ అవుతారు. మరి అలాంటి వాళ్ళందరినీ కూడా బలవంతంగా ఏం చేయాలి? స్కూల్లో పెట్టాలి. మరి ఈ స్కూల్లో పెట్టడానికి ఏంటి కారణం ఏంటి? దీనికి ఒకటి యాక్ట్ ఉంది, చట్టం ఉంది, కంపల్సరీ ఎడ్యుకేషన్ యాక్ట్ అంటారు, తెలుసు కదా. మరి కంపల్సరీ ఆ చట్టం ప్రకారంగా స్కూల్లోనే ఉండాలి. 6 ఏళ్ల నుంచి చెప్పండి, 6 ఏళ్ల నుంచి 14 ఏళ్ల వరకు అయితే తప్పకుండా బడిలోనే ఉండాలి. 14 ఏళ్ళని ఎందుకు చెప్పారంటే అక్కడ కొంచెం ఇచ్చేశారు, ఎందుకంటే చదువుకోలేని వాళ్ళు ఏదైనా చేసుకోవచ్చు అన్నట్టుగా. 14 ఏళ్ల వరకు కంపల్సరీ స్కూల్లో ఉండాలి. అలాగే ఇప్పుడు మహిళలు ఎవరైనా సరే ఉమెన్ అని అంటాం కదా, మిమ్మల్ని చూస్తుంటే ఎవ్వరు నాకు రాగానే అన్నాను ఉమెన్ లాగా ఎవ్వరు అనిపించట్లేదు, అందరూ కూడా మన 16 జూనియర్ ఇంటర్ లాగానే ఉన్నారు.
ఉమెన్ అని ఎవ్వరిలా అంతగా లేదు. అంటే మా ఫిజికల్గా ఎదగడం అంత ముఖ్యమేం కాదు, మానసికంగా ఎదిగితే చాలు. మరి మనకి మ్యారేజ్ ఏజ్ ఎంత?
ఇంకేమైనా పట్టుకోవాలా?
మ్యారేజ్ ఏజ్ అమ్మాయిలకు
సార్ తీసుకురా పో, ఫోన్ తీసుకురా పోయినా. ఎవరిది? ఆయన ఏంటండి?
సరే, ఎవరో 21 అంటున్నారు, అది కూడా
ఆయనది.
సరే.
కరెక్టే,
సార్ తీసుకో.
ఏ నానేం తీసుకొస్తా మళ్ళా?
అది కూడా కరెక్టే అనుకోవచ్చు. ఎందుకంటే అప్పటి వరకు 21 వరకు మెచ్యూరిటీ అనేది వస్తుంది. కానీ ఏజ్ ఎంతమ్మా? 18 వరకే. కానీ 18 చట్టం చెప్పింది, కానీ 21. ఇంకొకటి నెక్స్ట్ కాళ్ళ మీద నిలబడగలిగే శక్తి వచ్చేంత వరకు, అంతేనా? అలా అని 30, 40 కాదు, చదువుకోనో లేకపోతే ఏదైనా రంగంలో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగే శక్తి వచ్చేంత వరకు ఇంకా పెళ్ళిళ్ళు అనేది చేసుకోకూడదు. Which ever is less అంతే, అక్కడ which ever is high కాదు ఏజ్, అంతేనా?
నీ ఫోటో, నీది ఫోన్ తీసుకో, ఆ ఫోన్ ఇటు.
కాళ్ళ మీద నిలబడగలిగే శక్తి అయినా రావాలి, లేదంటే మీరు అన్నారు కదా 21 కానీ 21+2 కానీ ఇంకా
అది అయిపోయినా,
ఒకటి.
అది అయిపోయినా.
సరే ఆ రెండు కాదు, which ever is less, అక్కడ వరకు కూడా మ్యారేజ్ చేసుకోకూడదు. మరి ఇవన్నీ ఎందుకు? ఇవన్నీ కూడా మనం ఈరోజు అయితే ఏ సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నామో అది సాధించడానికి, అంతేనా? సాధికారత అంటారు, ఎంపవర్మెంట్ అంటారు కదా. మరి అది అందరూ కూడా సాధించాలి అంటే ఎవరెవరైతే ఏ ఇష్టమైన రంగంలో పైకి రావాలి.
ఫోటో ఉంది వీడియో.
మరి దీనికి కొన్ని ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు ఎవరైనా టీచర్స్ స్కూల్స్ గురించి, సబ్జెక్ట్స్ గురించి మాట్లాడతారు, లాయర్స్ కేసుల గురించి వాటి గురించి మాట్లాడతారు. ఇంకా షాప్ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు వచ్చే కస్టమర్స్ గురించి, వాళ్ళ ప్రాఫిట్స్ గురించి వాళ్ళు మాట్లాడతారు. మరి మేము వచ్చిన ఆఫీస్ నుంచి నేను ఏం మాట్లాడాలి? చట్టాల గురించే మాట్లాడాలి. ఏది చూసినా మాకు చట్టానికి దాన్ని అప్లై చేయాలని అనిపిస్తుంటుంది. ఏదైనా ఒక యాక్ట్ మన కళ్ళ ముందు జరిగిందనుకో, మేము అదే దృష్టితో చూస్తాం. కాబట్టి ఇప్పుడు ప్రతి మాటలో కూడా ఒక చట్టాన్ని మీకు చెప్పాలి అని మాత్రమే మాట్లాడుతున్నాను. ఇప్పుడేమో కంపల్సరీ ఎడ్యుకేషన్ యాక్ట్ తప్పకుండా స్కూల్లోనే ఉండాలి, బడిలోనే ఉండాలి, పనుల్లో ఉండకూడదు. అక్కడ మనకి ఎన్ని చట్టాలు వస్తున్నాయి?